ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనలను సజీవుల లెక్కలో దేవుని స్తుతించుటకు దేవుని పాదముల చెంత సిద్ధపరిచిన విధానమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయములో దేవుని వాక్యము కొరకై దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యాన్ని మీరు ఎంతగానో ప్రేమిస్తూ దేవాది దేవుని యొక్క అడుగుజాడలలో నడవడానికి, రాకడ కొరకు సిద్ధపడడానికి మిమ్మలను మీ కుటుంబములను మీరు ఆయుత్తపరుచుకుంటూ ఉన్నందుకు, సాధనముగా ఈ దేవుని సేవకుని మాటలు మీరు స్వీకరిస్తూ ఉన్నందుకు దేవుడు మిమ్మలను మీ కుటుంబములను నిండారులుగా ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, ఎన్నో విషయాలు పరిశుద్ధాత్ముడైన దేవుడు మన ఆత్మీయ క్షేమము నిమిత్తమై మాట్లాడుతూ ఉండగా కేవలము వినువారు మాత్రమై ఉండి మనలను మనము మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారముగా ఉండే బిడలుగా ఉందాం, దీవించబడదాం. ఈ దినమున దేవుని సన్నిధానములో మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏమిటి అనగా, ఆత్మీయతలో నీకున్న ప్రారంభపు స్థితి ఇప్పుడు ఎలాగున్నది? ఆత్మీయతలో నీకున్న ప్రారంభపు స్థితి ఇప్పుడు ఎలా ఉన్నది? నీకున్న ప్రారంభపు స్థితి ఇప్పుడు ఎలాగుంది? ఒకప్పుడు ప్రార్థనలో, విశ్వాసములో, దేవుని వాక్యములో, దేవుని పనుల విషయమై ఎంతో ఆసక్తిని మనం కలిగి ఉన్నాం. ఇప్పుడు ఎలాగున్నామో మనల్ని మనం చూసుకుందాం. లేఖన భాగంలోనికి వెళ్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. నాలుగు ఐదు వచనాలు.
అయినను అయినను మొదట నీకుండిన ప్రేమను
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని
నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది.
నీవు ఏ స్థితిలో నుండి పడితివో
నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము.
అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి,
అట్లు చేసి నీవు మారు మనస్సు పొందితేనే సరి, లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీప స్తంభమును దాని చోటు నుండి తీసివేతును.
లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోటు నుండి తీసివేతును.
నాలుగో వచనాన్ని మరొకసారి మొదటి లైన్ చదువుతున్నాను చూడండి. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆత్మీయులకు మొదట ఉన్న స్థితి, నీకున్న స్థితి అన్నాం కదా. అక్కడ అన్నాడు, ఎఫెసు అనబడేటటువంటి పట్టణంలో ఉన్న దేవుని ప్రియ సంఘమునకు పత్రిక రాస్తూ మొదట నీకున్న ప్రేమను నువ్వు వదిలిపెట్టావు అని అన్నాడు. అంటే దేవుని నమ్మిన తొలి దినాలలో నీకున్న ప్రేమ ఇప్పుడు తగ్గిందేమో చూసుకో అని ఎఫెసు పట్టణంలో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ అదే సమయంలో మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యమన్నా, దేవుని గ్రంథమన్నా, ప్రార్థన అన్నా, లేదా పరిశుద్ధ జీవితమన్నా, సంఘ పరిచర్య, సంఘ సహవాసమన్నా, ఇవన్నీ ప్రారంభ దినాల్లో మన ప్రేమ పెల్లుబికిపోయే అంతగా ఉంటూ వచ్చాయి. కానీ దినాలు గడిచే కొద్దీ దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మన ఆత్మీయ స్థితిలో మొదట ఉన్న ప్రేమ ఏమైపోయిందట? తగ్గిపోయింది అనడానికి అక్కడ ఒక మాట అన్నాడు. నీకుండిన ప్రేమను నీవు వదిలివేశావు, ఎక్కడ పడిపోయావో జ్ఞాపకం చేసుకుని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను మరలా చెయ్యి, నేను సంతోషిస్తాను. లేకపోతే నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి నేనేం చేస్తాను? తీసివేస్తా. ఏ దీపస్తంభము? బైబిల్ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. మొదట ఉన్న ప్రేమ ఇప్పుడు ఎలాగుంది?
సంఘము ఎడల, దేవుని వాక్యము ఎడల, ఆత్మీయత ఎడల మన కుటుంబం మొదట దేవుని ప్రేమించిన విధానం ఇప్పుడు ఒకసారి పోలికలు చూసుకుంటే, మొదట్లో మనం దేవుని ఎంతగా ప్రేమించాం, దేవుని వాక్యాన్ని ఎంతగా ప్రేమించాం, దైవజనుడు దైవావేశం వలన చెబుతున్న మాటలకు ఎంతగా ప్రతిస్పందించాం. ఆ ప్రారంభ దినాల్లో మనకున్న ప్రేమ ఏంటంటే, దైవసేవకుడు మన కోసమే కదూ గద్దించేది అన్న అన్న వాళ్ళే కొంతకాలం అయిపోయిన తర్వాత ఇంత అవసరమా, ఇంత గద్దింపు అవసరమా, ఇంత హెచ్చరికలు అవసరమా, ఇంత మందలింపు అవసరమా, మేము రాలేమబ్బా అని చెప్పి చాలామంది తమ ఆత్మీయతలో మొదట ఉన్న ప్రేమను ఏం చేశారు? వదిలిపెట్టేశారు. ఎందుకు వదలాల్సి వచ్చింది? అక్కడ చూస్తున్నప్పుడు ఆయన అన్నాడు, కష్టము సహనము లేక, రెండవ వచనంలో సహనము లేక అబద్ధాలకు ఆకర్షితులై, మూడవది భరించే మనస్సు లేక. దేవుడు ఒకటే అడుగుతున్నాడు ఈ సమయమందు, మొదట నీకున్న ప్రేమ ఇప్పుడు ఉందా? ఒకసారి ఆలోచన చేస్తే మనము దినదినము అభివృద్ధిని కోరుకుంటాం. ఒకప్పుడు మేము ఇలాగున్నాం, ఇప్పుడు ఇలాగున్నాం, దేవుడు మమ్మల్ని బాగా దీవించాడు అని చెప్తాం, మంచిదే. మరి మొదట మేము ఇలాగున్నాం, ఇప్పుడు ఇంకా మా ఆత్మీయతలో ఇంకా ఎంతో పెరిగి ఎదిగిపోయాం మేము అని చెప్పుకునే క్రైస్తవ లోకం చాలా అరుదైపోయింది ప్రియులారా. బ్యాప్టిజం తీసుకున్నప్పుడు తొలి దినాల్లో ఆ ప్రేమ, ఆ ఉత్సాహం ఎలాంటిది అంటే, కళ్ళు మూస్తే ప్రార్థన, కళ్ళు తెరిస్తే ప్రార్థన, ఊ అంటే మందిరం పట్టుకొని గోడలు పట్టుకొని తిరిగినటువంటి వాళ్ళందరూ ఈరోజు పట్టకచ్చినా కూడా మందిరానికి రావడంలా. అంటే ఆలోచన చేయండి, మొదట ఉన్న ప్రేమ. పెళ్ళిళ్ళు కాకముందు చాలామంది దేవుని మందిరం చుట్టూ తిరిగారు. మీకు ఒక విషయం సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాలి, కానీ కొన్ని దినాల క్రితం మన మందిరం క్రిందనున్నప్పుడు కొంతమంది చదువుకోవడానికి ఇంట్లో డిస్టర్బెన్స్గా ఉంది అని చెప్పి ప్రార్థన చేసి చదువుకుంటామని మందిరంలోకి వచ్చి చదువుకున్నారు. ఏమి అంటే ఇక్కడ చదువుకుంటే దేవుడు దైవజ్ఞానము చేత నింపుతాడు, మేము ప్రయోజకులం అవుతాము అని. అఫ్ కోర్స్ చదువుకున్నారు, ప్రయోజకులు కూడా అయ్యారు. కానీ ఆ రోజున్న ప్రేమ ఈరోజు దేవుని వాక్యం మీద లేదు. అందుకే అన్నాడు, నీకుండిన, ఆ మాట నాలుగో వచనంలో, మొదట నీకుండిన ప్రేమను నువ్వేం చేసావు? వదిలేసావు.
ఎవరిది తప్పు? దేవునిదేనా తప్పు? కాదు ప్రియులారా, వదిలివేసిన వారిదే తప్పు. అందుకే దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఆత్మీయతలో నీకు మొట్టమొదట ప్రేమ ఉండేది దేవుని వాక్యం ఎడల, దేవుని సేవకుల ఎడల, దేవుని సంఘము ఎడల. కానీ నువ్వు కాలక్రమేణా దాన్ని దూరం చేసుకుంటున్నావు. జాగ్రత్త. ఇలాగే మార్పు చెందకపోతే, ఇలాగే ఉండడం అలవాటు చేసుకుంటే నిన్ను నేను భూమి మీద ఉంచను అన్నట్లుగా ప్రభు మాట్లాడాడు. సో మొదట మనకు ఎక్కువైన ప్రేమ ఉండేది, ఇప్పుడు తగ్గిపోయిందని ప్రభు మాట్లాడుతున్నాడు. రెండో విషయాన్ని మనం చూద్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. నీకున్న అనే మాట గురించి నేను మాట్లాడుతున్నాను. నీకున్న మొదటి ప్రేమ వదిలేసావు అని ఎఫెసులో ఉన్న దేవుని సంఘముతోనూ ఈరోజు వాక్యం వింటున్న మనతోనూ ప్రభు మాట్లాడాడు. రెండవది రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనాన్ని చూద్దాం.
నీకున్న విశ్వాసము
నీకున్న విశ్వాసము దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము.
దేవుని ఎదుట నీ మట్టుకు నీవే ఉంచుకొనుము. తాను సమ్మతించిన విషయములో తనకు తానే
తాను సమ్మతించిన విషయములో తీర్పు తీర్చుకొనని వాడు ధన్యుడు.
ధన్యుడు.
మొదటిది ప్రియులారా, నీకున్న మొదటి ప్రేమ చాలా గొప్పది. రెండవది, నీకున్న ప్రారంభపు విశ్వాసం కూడా చాలా గొప్పది. ఈరోజు అంత విశ్వాసం లేదు. చాలామంది మాతో మాట్లాడుతూ, అన్న ఒకప్పుడున్న విశ్వాసాన్ని మేము కోల్పోయాం, అసలుకు మా ఆధ్యాత్మిక జీవితం ఎక్కడికో వెళ్ళిపోయిందన్న అన్న సహోదరు సహోదరులను నేను చాలామందిని ఎరుగుదు ప్రియులారా. ప్రారంభపు దినాలలో దేవుని మీద ఉన్న విశ్వాసం, సహోదరుడా చదువుకుంటున్నావు, ఉద్యోగం వచ్చిన తర్వాత ఏమైనా దేవుని సన్నిధిని ఏమైనా నిర్లక్ష్యం చేస్తావేమో అని అంటే, ప్రాణమైన పోగొట్టుకుంటా కానీ విశ్వాసాన్ని పోగొట్టుకోనన్నా అన్నారు. ఉద్యోగమైనా వదులుకుంటే కానీ దేవుని ఎడల ఉన్న విశ్వాసాన్ని వదులుకోను అన్నారు. ఇప్పుడు మరలా కనిపించి ఏంటి ప్రార్థనకి మధ్య రావడం లేదంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సాకు చెప్తున్నారండి. గనిలోకి దిగి నడిచి అలసిపోయామని చెప్పేసి యురేనియంలో చేసేవాళ్ళు చెప్తున్నారు. ఇంటి పనులలో అలసిపోయామని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. ఉద్యోగంలో రాత్రి ఆరున్నర ఏడు వరకు పెట్టుకుంటారని చెప్పేసి గార్మెంట్లలో చేసేవాళ్ళు చెప్తున్నారు. ప్రారంభంలో ఏమన్నారు వీళ్ళంతా? చెప్పండి, ఏమన్నారు? ప్రాణముండగా మా విశ్వాస జీవితాన్ని వృద్ధిపరుచుకుంటాం మేము, ఇప్పుడున్న విశ్వాసాన్ని ఇంకా రెట్టింపుగా. కానీ ప్రస్తుత దినాలను మనం చూస్తే విశ్వాసమందు వెనకబడి ఉన్నారు. అందుకే అక్కడ అన్నాడు, నీకున్న విశ్వాసము చాలా శ్రేష్టమైనది. అయితే దానిని నువ్వే ఉంచుకొని తాను సమ్మతించిన విషయంలో తనకు తానే తీర్పు తీర్చుకొనని వాడు. అంటే ఏమని? నేను చేసేది తప్పు అని తీర్పు తీర్చుకోకుండా, నేను చేసేది పొరపాటు, ఎస్ నాకు ఈ శిక్ష తగినదే, నా పిల్లలకో నా కుటుంబానికో ఈ బాధ తగినదే, కాబట్టి నేను విశ్వాసంలో వెనకబడిపోయాను అని చెప్పుకొని తీర్పు తీర్చుకోకుండా విశ్వాసమును తిరిగి పునరుద్ధరించుకునేవాడు, విశ్వాస జీవితాన్ని తిరిగి పెంపొందించుకుంటాడు చూడు, వాడు ధన్యుడు అన్నాడు, కొనని వాడు అన్నాడు. ఏం చేద్దామన్నా ఇప్పుడు కుదరలా అని తీర్పు తీర్చుకోకుండా కుదిరేటట్టుగా మేము ప్రయత్నం చేసుకుంటాం, దేవుని వాక్యములో బలపడేటట్టుగా మేము ప్రయత్నం చేసుకుంటాం అనువాడు ధన్యుడట ప్రియులారా. కానీ ఈరోజు అలాగ అనేవారి కన్నా దేవుని సన్నిధానాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసేవారే ఎక్కువ. కానీ శిష్యులను మనం చూస్తే ప్రియులారా, లూకా సువార్త పదిహేడవ అధ్యాయంలో చరణం ఇప్పుడు వద్దు, కానీ యేసు ప్రభుల వారితో మాట్లాడుతూ అన్నాడు, యేసు ప్రభువా, ఈ లోకంలో జీవిస్తున్న మా జీవితంలో మా విశ్వాసమును మీరేం చేయాలి? వృద్ధిపరచండి అని అడిగారు. విశ్వాసాన్ని వృద్ధిపరచండి. మొదట ఇంత ప్రేమ ఉన్నింది, ఇప్పుడు అడుక్కెళ్ళిపోయింది. దేవుని వాక్యం సెలవిస్తుంది వృద్ధి. ఎప్పుడైతే ప్రేమలో మొదట ఉన్న ప్రేమలో ఉంటామో మొదట ఉన్న దీవెనలు ఉంటాయి. ఎవరైతే మొదటి విశ్వాసాన్ని కొనసాగిస్తూ ఉంటారో ఆ దినాల్లో అనుభవించిన ఆనందించిన ఆ ఆధ్యాత్మిక దీవెనలు మరలా కూడా కొనసాగుతూనే ఉంటాయి. కానీ అప్పుడున్నవి ఇప్పుడు లేవు. కాబట్టి అన్ని విషయాలలో, ఆధ్యాత్మికమైన విషయాలలో చతికిల పడుతూ ఉన్నారు. అందుకే అన్నాడు ఆయన, నీకున్న మొదటి ప్రేమ గట్టిగా పట్టుకో, నీకున్న మొదటి విశ్వాసాన్ని కూడా నువ్వు ఎలాగా గట్టిగానే పట్టుకో. తీర్పు తీర్చుకోగాకు, నేను రాలేకున్నాను, చేయలేకున్నాను, ప్రార్థించలేకున్నాను, అప్పుడున్నట్టు ఇప్పుడు లేమన్నా, అప్పుడున్నట్టు ఇప్పుడు లేమక్క, ఇవన్నీ వద్దు. ఇవన్నీ ఏమంటారంటే సాకులు అంటారు. యేసు ప్రభుల వారు ఒక ఉపమానం చెప్పాడు. ఆయన ఒక విందు చేశాడు. ఆ విందుకు అనేకులను పిలిచాడు. వాళ్ళు ఎంతసేపటికి రాకపోతే విందు రెడీ అయింది, మరలా వెళ్ళి మీరు పలకరించుకోండి అన్నాడు. వీరు మరలా వెళ్ళి వాళ్ళను రండి విందు రెడీ అయింది అని అంటే ఒకడు అన్నాడు, నేను ఎద్దులు కొన్నాను, వాటిని పరీక్షించడానికి వెళ్తున్నాను అన్నాడు. మరొకడు అన్నాడు, నేను పొలం కొన్నాను, హద్దులు చూసుకోవడానికి వెళ్తున్నాను అన్నాడు. మరొకడు అన్నాడు, నేను పెళ్లి చేసుకున్నాను, సంసార జీవితంలో బిజీగా ఉన్నాను అన్నాడు. ఇప్పుడు మొదటి విషయానికి వస్తాను. ఎవరైనా ఎద్దులు కొనేటప్పుడు లేదా ఎవరైనా ఏదైనా ఒక జీవిని కొనేటప్పుడు దాన్ని పరీక్షించి కొంటామా, గుడ్డిదో నడ్డిదోలే అని చెప్పి తెచ్చుకుంటామా?
ముందే పరీక్షించి కొంటాం. ఎవరైనా ఒక స్థలం, పొలం దాకా వద్దులేండి, ఒక స్థలం కొనాల్సి వస్తే మన హద్దులు ఏవో ముందే కనుక్కొని తర్వాత కొంటాం. అంటే వీళ్ళు ఏమన్నారు? ఎద్దులు కొన్నాను పరీక్షించడానికి వెళ్తున్నాను, స్థలం కొన్నాను హద్దులు చూడ్డానికి వెళ్తున్నాను అని అంటే ఇవి డెఫినెట్గా ఏంటివి? ఇవి సాకులు. రావడం ఇష్టం లేక చెప్పే మాటలు ఇవి. నిన్ను నన్ను రక్షించుకున్నప్పుడు కూడా దేవుడు నీకు ఒక పదేళ్ల తర్వాత ఉద్యోగం ఇస్తానని, పని ఇస్తానని, ఆయనని ఆయన తన కృపలో జ్ఞాపకం చేసుకుంటాడని నీకు అప్పుడే తెలుసు. నేను నమ్ముకున్నాను, ఆయన నన్ను విడిచిపెట్టడు, ఇలాంటి బాధ్యతలు పనులు నాకు వస్తాయని తెలుసు. అయితే అవన్నీ వచ్చినప్పుడు దాన్ని తట్టుకొని నిలబడి ప్రార్థనా జీవితం ఉంటా అన్నారు. కానీ ఇప్పుడు ప్రార్థనా జీవితంలో వాటిని గూర్చిన ఊసే లేదు. అంటే ఇప్పుడు లోపం ఎవరిది? వారిదే. అందుకే ఉన్న మొదటి ప్రేమ, నీకున్న మొదటి విశ్వాసం కొనసాగించాలి. మూడవది కూడా చూద్దాము. సమూయేలు రెండవ గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చూద్దామా? ఇరవై ఆరవ వచనము, దావీదు ప్రార్థన.
నా సహోదరుడా
నా సహోదరుడా యోనాతానా,
యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి.
నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తము నేను బహుశోకమునందుచున్నాను.
నీ నిమిత్తము నేను బహుశోకమునందుచున్నాను. నా యందు నీకున్న ప్రేమ
అక్కడ అక్కడ ఉన్నది చూడండి, నా యందు నీకున్న ప్రేమ బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది.
బహు వింతైనది, స్త్రీలు చూపు ప్రేమ కంటేను అది అధికమైనది.
బాబా చచ్చిపోయాడు యోనాతాను యుద్ధంలో. ఆ వార్త దావీదుకు తెలిసింది. పోతే పోయాలే అబ్బా కొడుకు, శత్రుశేషం లేకోకుండా పోయింది అని అనట్ల దావీదు. దావీదు అంటున్నాడు, నా సహోదరుడా యోనాతానా, నా యందు నీకున్న ప్రేమ, చెప్పండి ఎలాంటిదట? బహు వింతైనది అన్నాడు మూడవ లైన్లో. నా యందు నీకున్న ప్రేమ ఎలాంటిది? బహు వింతైనది. దేవుని ప్రియబిడ్డలారా, మనకున్న మొదటి సహోదర ప్రేమ కూడా కోల్పోయారు. ఇంకా చెప్పమంటారా సహోదర ప్రేమ అంటే ఎలాంటిదో? మేము ప్రారంభ దినాల్లో సువార్త కూడికలను ఏర్పాటు చేస్తూ ముందుకు వెళ్ళేవారం. సంఘంలోనే చెప్పేవాడిని నేను, ఏది కూడా అందరినీ ఇంటికి పిలిచి చెప్పేవాడిని కాదు, సంఘంలోనే చెప్పేవాడిని. మనమందరం దేవుని రుణాన్ని తీర్చుకోవడానికి కొంతైనా సేవ చేద్దాం, సో ఈ వారంలో పలాని చోట పలాని చోట మీటింగ్స్ ఉంటాయి అని చెప్పేవాళ్ళం. అప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే చర్చి అయిపోయేంత వరకన్నా ఉండేవాళ్ళు, లేదా ఏదైనా పని ఉంటే వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోయి మరలా సాయంత్రానికి వాళ్ళంతకు వాళ్ళే ఒకరితో ఒకరు మాట్లాడుకొని ఎట్లెట్లా ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఏం చేయాలి, ఇక్కడ నుంచి మనం ఏమేం తీసుకెళ్ళాలి అని అడగడానికి గుంపుగా వచ్చి మనం అక్కడెక్కడుంటామన్నా, మనం అక్కడికి ఎలాగ వెళ్తామన్నా, మేము బండ్లు వేసుకురావాలన్నా, ఆటోలోనే కూర్చొని పోవాలన్నా, ఇవన్నీ సహోదర ప్రేమ చాటి చెప్పడానికి ఆ మీటింగ్స్ ప్రారంభపు దినపు వరకు వెంటాడేవాళ్ళు. మీటింగ్స్ అయిపోయిన తర్వాత మరలా కూర్చొని అందరం కూర్చొని కాంప్లిమెంట్స్ ఇచ్చుకునేవాళ్ళం. చాలా బాగా జరిగాయి, మన కష్టం వ్యర్థం కాలా, దేవుడు చాలామందిని నడిపించారు అని మాట్లాడుకునేవాళ్ళం. అంటే సహోదరులముగా ఒకరితో ఒకరము బాధ అయినా ప్రేమ అయినా పంచుకునేవాళ్ళం. ప్రస్తుత దినాల్లో పంచుకోవడం అలాగ ప్రక్కన పెడితే మందిరానికి రావడం కూడా లేదు. ఏమైపోయింది? ప్రేమ కాస్త చల్లారిపోయింది. ఎందుకోసం ఎందుకోసం మరి నాకైతే తెలియదు పురుగులారా. నేను దేవుని సేవలోనికి యవనస్తుడుగానే వచ్చాను. దేవుని వాక్యాన్ని నేను ప్రేమించి ప్రారంభించాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, లేదా ఇంకా ఆయన నడిపించే అంత వరకు నేను ఎప్పుడు కూడా ఆశించేది ఏంటంటే ఆ మొదట ఉన్న ప్రేమ దేవుని మీద తగ్గకూడదు. ఎందుకంటే సహోదరుడైన యోనాతానే, స్నేహితుడైన యోనాతానే దావీదు మీద అంత ప్రేమ చూపితే, స్త్రీల కన్నా అధిక ప్రేమ చూపితే, మన స్నేహితుడైన యేసు ప్రభుల వారు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు? మన కొరకు ప్రాణం పెట్టినంతగా. మరి ఇప్పుడు చెప్పండి, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ గొప్పదా, దావీదు ఎడల చూపిన యోనాతాను ప్రేమ గొప్పదా? యేసు ప్రభుల వారిదే, యేసు ప్రభుల వారిదే ప్రియులారా. అందుకే యేసు ప్రభుల వారిని బట్టి మందిరంలోనికి రాగానే మనం కూడా ప్రార్థన చేయాలి. ప్రభువా, ఆడ అడిగాడు చూడండి యోనాతాను గురించి, నా యందు నీకున్న ప్రేమ చాలా గొప్పది అని నీ శోకాన్ని నొందుతున్నప్పుడు యోనాతానును జ్ఞాపకం చేసుకున్నట్టుగా మనం కూడా మందిరంలో మోకరించి ప్రార్థించేటప్పుడు దేవుడు చేసిన మేలులన్నిటిని కూడా ఏం చేయాలి? జ్ఞాపకం చేసుకోవాలి. నా కోసం నువ్వు ఎంత చేసావు ప్రభువా అని. అందుకే ఆత్మీయ స్థితిలో మొదట ఉన్న ప్రేమ విడిచిపెట్టేశారు, మొదటున్న విశ్వాసం విడిచిపెట్టేశారు, మొదట ఉన్న సహోదర ప్రేమ విడిచిపెట్టారు. మనమైతే మొదట ఉన్న ప్రేమను గట్టిగా పట్టుకోవాలి, మొదట ఉన్న విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి, మొదట ఉన్న సహోదర ప్రేమ కూడా గట్టిగా.
ఒకప్పుడు ఏమనుకునే వాళ్ళం మనం? ఒకరితో ఒకరు మాట్లాడుకోవాలి సంఘానికి వస్తే అని అనుకునేవాళ్ళం. నిన్నటి దినాన ఒక సేవకుడు నాతో మాట్లాడుతూ, నిన్నటి కాదు ఈరోజే ఒక ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, మందిరానికంట తాబేలు మాదిరి వస్తారంట, పోదామా వద్దా, పోదామా వద్దా అని. మందిరం అయిపోయిన తర్వాతట జింక పిల్ల మాదిరి పరిగెత్తుకుంటూ పోతారంట, జింక పిల్ల గంతులేసినట్టుగా. అంటే వచ్చేటప్పుడు వచ్చిన నిదానంగా ఇక్కడ ఉండి పది మందితో పలకరించి ప్రేమ ఆప్యాయతలు పంచుకొని, ఏవైనా ప్రార్థనలు నా అవసరతలు ఉన్నాయి చేయండి, నేను మీ కొరకు చేస్తాను, ఏంటి నేను ప్రతిరోజు ప్రార్థనకు వెళ్తున్నాను ప్రతి నియామక కూడికల్లో, నువ్వు కూడా రావచ్చు కదా అని ప్రక్కన కూర్చున్న వాళ్ళను పురికొల్పాల్సినటువంటి వాళ్ళు ఇంటికాడ తినకపోతే ఈరోజు చచ్చిపోతామన్నట్టుగా పరుగులు పరుగులు మీద పరుగులు పరుగులు మీద ఎంత బిజీ అయిపోయారో చూడండి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు అలాగే చెంగు చెంగున ఎగురుతూ జింక పిల్ల మాదిరిపోతే ఒకరోజు సాతాను చేతిలో చిక్కిన తర్వాత ఏమవుతావు? చస్తావు. అందుకే ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం. మందిరం అయిపోయిందా? నేను కొన్ని ప్రాంతాల్లో చూశాను పురుగులారా, కొన్ని ప్రాంతాల్లో మందిరం అయిపోగానే వెంటనే వెళ్ళిపోరు, కొంతసేపు నిలబడతారు. ఆశీర్వాదం అయిపోయిన తర్వాత నిలబడతారు. దైవ సేవకుడు వందనాలు చెప్పిన తర్వాత వందనాలను ముందు దైవ సేవకుని కళ్ళల్లో చూసి మనస్ఫూర్తిగా వందనాలు చెప్తారు. చెప్పిన తర్వాత ప్రక్కనున్న వాళ్ళు ఒకరితో ఒకరు వందనాలు చెప్పుకొని మాట్లాడుకుంటారు. అదేమో స్పీడో తెలుదు, ఈడ సగం ఆడ సగం, ఏది సంతృప్తిలా, ఏది సమాధానంలా. ఆ రోజు ఒకవేళ సూటిగా గద్దిచ్చి ఉంటే చావు బతుకు అని అట్లనేసి టక్కన పక్కన వాళ్ళని చూసి రయ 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 అని చెప్పేసి కుసుమిడిచిన పాము పరిగెత్తినట్టు పరిగెత్తారు. సహోదర ప్రేమ లేదు. చివరిగా ఒక మాట చూద్దామా? సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
పదిహేడు వచ్చిన దావీదుతో ఇట్లా
పదిహేడు పద్దెనిమిది కలిసి ఉన్నాయి, చదవండి, ఏం పర్లేదు.
దావీదుతో ఇట్లా నేను యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపగా నన్ను చంపక విడిచినందుకు
దావీదుతో ఇట్లనెను, యెహోవా నన్ను నీ చేతికి అప్పగింపక నన్ను చంపక విడిచినందుకు ఈ దినమున
ఈ దినమున నీవు నా నీవు నా అపకారమునకు ఉపకారము చేసేవాడవై నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని
నీవు నా అపకారమునకు ఉపకారము చేసిన వాడవై. ఆ మాట చూడండి ప్రియుల, నా ఎడల నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు.
నీకున్న ఉపకార బుద్ధిని వెల్లడి చేసితివి గనుక నీవు నాకంటే నీతిపరుడవు నీతిపరుడు.
నాలుగవది ప్రియులారా, ఎల్ల వేళల సంఘపు ఎడల ఉపకార బుద్ధిని కలిగి ఉండాలి.
ఏ బుద్ధి? ఉపకార బుద్ధి. ఎట్లుంటుంది ఇది? అక్కడ మనం చూస్తే చంపచ్చు సౌలును, కానీ చంపలా. చంపుకోకుండా వదిలేస్తే అప్పుడు సౌలు అన్నాడు ఆ మాట, నాకన్నా నువ్వు నీతిమంతుడవు, నీ బుద్ధి ఉపకార బుద్ధి అని అన్నాడు. అంటే దేవుడు చేసిన మేలులకు, ఉపకారములకు ప్రత్యుపకారముగా ఏదైనా చేయడమే ఉపకార బుద్ధి. దేవుడు మనకు ఎన్నో చేశాడు, మనము కూడా దేవుని పరిచర్య కొరకై కొంతైనా చేయడం. సందర్భం వచ్చింది, ఒక మాట చెప్తాను, వింటారా? ఆలోచించండి. ప్రారంభ దినాల్లో పిల్లోళ్ళ చేత ఏమంటారు, ఉండీలు కొనిపించి, ఉండీలలో రూపాయి బిళ్ళలు, రెండు రూపాయల బిళ్ళలు, పది రూపాయలు వేసి అమ్మగారులు కొడుకులను పిలుచుకొని దేవుని మందిరానికి వచ్చి ఇది పరిచర్యకు వాడండి అన్న వాళ్ళు ఉన్నారా ఇక్కడ ఎవరైనా? మీ పిల్లలు ఉండీలలో పొదుపు చేసి అది తీసుకొచ్చి ఇచ్చి మా పిల్లలు పొదుపు చేశారంటే మీరే ఇచ్చిందేమో, వాళ్ళేం ఉద్యోగాలు చేయలే, వ్యాపారాలు చేయలే, మీరే ఇచ్చినా మీ పిల్లల్ని ఎంతగానో ఘనపరిచేటట్టుగా చేశారు. ఇప్పుడు అదే పిల్లలు ఉన్నారు, అదే పిల్లలు అలాగే ఉన్నారు. కాకపోతే ఒకటి రెండు తరగతులు పెరిగిండొచ్చు, లేదా నాలుగైదు తరగతులు పెరిగిండొచ్చు. ఇప్పుడు ఆ ఉత్సాహం కాస్త ఏమైపోయింది? నీరు గారిపోయింది, నీరు గారిపోయింది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, ఉపకార బుద్ధి అనేది ప్రారంభములో ఎలాగుందో ముగింపులో కూడా అలాగుండాలి ప్రియులారా. ఉపకారం అనేది అలనాడు దావీదు ప్రారంభములో ఎలాగున్నాడో సౌలు ఎడల చివరికి అలాగే ఉన్నాడు. అవకాశం దొరికితే చంపేద్దాం అనుకోలా, ప్రభు ఎదుట అతన్ని హెచ్చిస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యమైన దేవుని ప్రియబిడ్డలారా, మన ఉపకార బుద్ధి ప్రారంభము ఇప్పుడు ఎలా ఉంది ఒకసారి ఆలోచన చేయండి. ఒకప్పుడు దేవుని కొరకు ఏదో చేద్దాం, ఎన్నో మేలు పొందుకున్నాం అన్న ఆశ ఉన్నింది. ఇప్పుడేమైపోయింది? ఆ ఉపకార బుద్ధి నీరు గారిపోయింది, చల్లారిపోయింది. అలా కాదు, దేవుని నమ్ముకున్న ఆత్మీయ ప్రియబిడ్డలమైన మనము మొదటి ప్రేమను, నీకున్న మొదటి ప్రేమను గట్టిగా పట్టుకోవాలి. నీకున్న మొదటి విశ్వాసమును గట్టిగా పట్టుకోవాలి. నీకున్న సహోదర ప్రేమను గట్టిగా పట్టుకోవాలి. నీకున్న ఉపకార బుద్ధిని కూడా గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు ఆయన నిన్ను గట్టిగా పట్టుకొని పరమునకు తీసుకువెళ్తాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రభు ఎదుట ప్రార్థన చేద్దాం. నీ ఉపకార బుద్ధిని బట్టి, నీ ప్రేమను బట్టి, నీ ఎడల నేను నేర్చుకున్న విశ్వాస జీవితమును బట్టి, మొదటి ప్రేమను బట్టి మీకు స్తోత్రములు నాయన. తిరిగి కొనసాగించే బ్రతుకును నాకు ఇవ్వండి అని ప్రభు ఎదుట శిరము వంచి ప్రార్థన చేద్దాం.
మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. నీకున్న, అవును తండ్రి, ఈ మాట నాతో మాతో మీరు అంటున్నారు కాబట్టి నీకున్నా అని మమ్మల్ని హెచ్చరించారు. మాకున్న మొదటి ప్రేమ, మొదటి విశ్వాసం తండ్రి, మాకున్న మొదటి సహోదర ప్రేమ, ఉపకార బుద్ధి ఇప్పుడు ఎలాగున్నాయో మాకు మేముగా పరీక్షించుకొని, ఎక్కడ బలహీనమైపోయామో తెలుసుకొని తిరిగి పునః ప్రారంభించడానికి మీరు సహాయము చేయండి. ఓ తండ్రి, వాక్యం వింటున్నప్పుడు ఒకప్పుడు నేను ఇలాంటి విశ్వాస జీవితం, ఇలాంటి ప్రార్థనా జీవితం, ఇలాగ సంఘ విశ్వాసులతో నా సహవాసం, మాటలు పాటలు కలయిక, ఎందుకు నేను ఇలాగ అయిపోయాను అని తమకు తాముగా పరీక్షించుకొని సరిచేసుకుని తిరిగి పునః ప్రారంభించుకోవడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.